ఇప్పుడు డాడీ అయితే పైన ఉన్నాడు. డాడీకి తెలియకుండా కార్ వేసుకుని అయితే అలా సిటీలో సిటీలోకి అయితే వెళ్ళొస్తాం. నా ఏజ్ సరిపోదు, డ్రైవింగ్ కూడా రాదు, కానీ పర్లేదు మా డాడీ తీసుకుంటాడు ఏమైనా. సో కారు స్టార్ట్ చేయడమే, స్టార్ట్ అయింది. ఓకే, ఇలా వెళ్ళాలి. బాబోయ్, ఈ బ్రేక్ యాక్సిలేటర్ కూడా నొక్కేసాను. అరే కంట్రోల్ అవ్వట్లేదు. ఓకే, జస్ట్ మిస్ నొక్కేసాను కార్ని. ఫాస్ట్గా వెళ్ళిపోదాం, మళ్ళీ పోలీసులు వచ్చారు, మనకి ఇబ్బంది. అమ్మ ఆటో తెరిచింది బాబోయ్. సరే, ఆటో అతనికి ఏమవ్వలేదు కదా.
ఒరే నువ్వు ఇలాంటి నీ ఏజ్ ఎంతరా? పద పోలీసులు పద. నీకు ఇక్కడ కాదు పోలీసులు చెప్తాను సంగతి.
సార్ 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 మా డాడీకి చెప్పండి సార్, ప్లీజ్ సార్.
చెప్పకూడదంటే ఎలా కుదురుతుంది? నీ ఏజ్ కూడా సరిపోదు, అలాంటిది కారు బయటకు వేసుకొచ్చావు. ఫస్ట్ వెళ్ళి సెల్లో కూర్చో, మీ డాడీ వచ్చాక ఏం చెప్పాలో నాకు బాగా తెలుసు.
అరే మా నాన్న వస్తే చంపేస్తాడే నన్ను. ఒక పని చేయను, బయటకు వచ్చి చాలా పెద్ద తప్పు చేసిన, అసలు కారు నడపడం మా ఏజ్కి. హలో సార్, మన మన అబ్బాయిని అయితే తీసుకెళ్ళి పోలీసులు అరెస్ట్ చేశారు. బాబునైతే వెళ్ళి విడిపించుకోవాలి.
పద, నాకు తెలుసు వీడు కుదురున్నాడు తొంటరిగాడు. నువ్వురా, ఎందుకంటే ఓకే. ఏం చేశాడని తీసుకెళ్ళారు అసలు పోలీసులు?
అదే బయట ఉంటే తారు కారు వేసుకుని రోడ్డు మీదకి వెళ్ళి ఒక కార్ని ఒక ఆటోని గుద్దేశాడు. అందుకని
ఈ కారు ఎవడిచ్చాడైనా? అందుకే చెప్తాను ఎప్పుడు కారు తారాలో కారు కొలేకండి, తీసుకుని లోపలికి వెళ్ళెట్టండి పైకి అన్నా. మీరేం కారు కొలేస్తారు, చింపలు వేసుకెళ్ళిపోయి బయట యాక్సిడెంట్ చేస్తారు. పదండి, ఏదేమైనా విడిపించుకోవాలండి. ఓకే, ఆడ కార్ డ్రైవింగ్ రాదు, అయినా ఆడికి ఆ మాత్రం తెలియదేంటి?
పోలీస్ స్టేషన్కి అయితే వచ్చేసాం. పద, ఏం చేస్తాడు చూద్దాం పోలీస్ అయితే. ఏ మా వాడు ఏం చేసాడు అరెస్ట్ చేసావు? నీకేం రైట్స్ ఉన్నాయి అరెస్ట్ చేసావు?
సార్ మీ వాడు ఒక ఆటోని ఒక కార్ని గుద్దేశాడు, మీకు తెలుసు కదా. ఆయన చిన్నపిల్లడు కారు ఇచ్చారు మీరు. అది చేసిన తప్పు సార్.
అది ఎలా కుదురుతుంది? ఏ ఒకసారి వదిలేయండి, నెక్స్ట్ సారి అయితే ఇలా జరగదు. మాట వింటారా వినరా? మీరు చే వదిలిన వదలపని నేను తీసుకెళ్తా, ఏం చేస్తారు నేను చూస్తా. దమ్ముంటే చెయ్యండి చూద్దాం. రారే భయపడకు, నేనున్నా అని తీసుకుని రా. కారు ఎక్కండి ఫాస్ట్గా పద, నీకు చెప్తాను నీ సంగతి ఇంటికి రా. ఓకే, ఈ సంగతి చెప్తున్నాను, నీకు కుదరట్లేదు. వాడి దగ్గర నువ్వు నేను కారు ఎవడ వేసుకెళ్ళమన్నట్రా? ఇంకోసారి కారు తీసానుకో నార్మల్ ఉంటుంది నీకు. ఆలే ప్రాణాలేరా. ఆటో డ్రైవర్ అయితే ఏంటి, ఎవరైతే ఏంటి, ఆలే ప్రాణాలే, తెలుసుకో.
పార్కులో ఆడుకోవడానికి వచ్చాను. ఇప్పుడు పార్కులో కాసేపు ఆడుకొని ఇంటికి వెళ్ళిపోదాం. ఓకే, సైకిల్ అయితే ఇక్కడ పార్క్ చేద్దాం. కాసేపు పార్కులో ఆట ఈ ఆట ఆడుకొని వెళ్ళిపోదాం. ఇవాళ స్కూల్ సెలవు. ఓపీ.
మన ఫ్రెండ్స్ ఇంకా రాలేదు. రే పోలీసు వచ్చారేంటి? సార్ సార్ ఎందుకు వచ్చారు సార్ ఇక్కడికి?
రే పదరా, పార్కులో ఆడుకుంటున్నావేంటి? పద పోలీసు పద.
సార్ పార్క్ ఆడకుండా తప్పేంటి సార్?
అవన్నీ నాకు తెలీదు. నడరా సెలవు నాడు, మీ అన్న నెంబరి సెలవు నాడురా.
సార్ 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 వదిలేండి సార్, ఓ నేను పార్క్లో ఆడుకొని వచ్చాను. ఏం ఏం చేయలేదు కదా నేను.
అవన్నీ నాకు అనవసరం, నువ్వు పార్కులో ఆడుకుంటున్నావు అందుకే తీసుకొస్తే.
ఏంటి ఎలా ఉన్నాడు?
అయ్యో అయ్యో అయ్యో, మా అబ్బాయిని పోలీసులు అరెస్ట్ చేశారు బాబోయ్. ఫాస్ట్కి వెళ్ళి విడిపించుకోవాలి. అయినా పార్కులో ఆడుకుంటే తప్పేంటి? ఎందుకు అరెస్ట్ చేశారు కూడా నాకు అర్థం కావట్లేదు. ఫాస్ట్గా అయితే వెళ్దాం పోలీస్ స్టేషన్ కాడికి. అందులో కానీ ఏం చేయకపోతే పర్లేదు, ఫాస్ట్గా ఎట్లా వెళ్దాం. ఓకే, ఇటు పార్కులో ఆడుకోనికి వెళ్ళాడు, బయట రోడ్డు మీద ఎక్కడే ఉన్నట్టున్నాడు, అందుకే అరెస్ట్ చేశారు. డబ్బు అడిగితే డబ్బు ఇవ్వడం కూడా డబ్బు లేదు నా దగ్గర. చేతిలో చూస్తే రెండు వందల మించి డబ్బులు లేవు. పోలీసులు అయితే ఖచ్చితంగా డబ్బులు అయితే అడుగుతారు. నాకేం చేయాలో కూడా తెలుస్తలేదు బాబోయ్. పనికి వెళ్ళి మూడు రోజులు అవుతుంది, ఇంట్లో తినడానికే తినలేదు. ఇప్పుడు ఎలా ఇవ్వాలి ఏంటో డబ్బులు అయితే. ఫాస్ట్గా అయితే వెళ్దాం. వెయ్యి పదిహేను వందలు అంటే ఏదో ఒకలా అడ్జస్ట్ చేయొచ్చు, కానీ చాలా ఎక్కువ అడుగుతారు వాళ్ళు అయితే బాబోయ్. పోలీస్ స్టేషన్కి అయితే వచ్చేసాం, వెళ్దాం. ఇంకోండి సైకిల్ అయితే ఇక్కడే ఉంది. సార్ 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 సార్, మా వాడిని ఎందుకు అరెస్ట్ చేశారు సార్? అయినా మా వాడు ఏం చేశాడు?
మీ వాడ పార్కులో ఆడుకుంటున్నాడు అందుకే అరెస్ట్ చేశా.
పార్కులో ఆడుకుంటే అరెస్ట్ చేయడం ఏంటి సార్?
పార్కులో ఆడుకుంటే తప్పేంటి?
అయినా తెలియదు, అరెస్ట్ చేశానంటే అరెస్ట్ చేశాను. అర్జెంటుగా ఓ పదివేలు తీ, అప్పుడు మీ అబ్బాయిని తీసుకెళ్ళు. ఓ పదివేల రూపాయలు ఇయ్యి.
సార్ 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 నేను ఏమీ డబ్బులు లేవు సార్ నా దగ్గర, అంత డబ్బు అయితే అసలు లేదు. ఇప్పుడు ఎలా సార్ ఓ పదివేలు అంటే మీరు ఆషామాషి కాదు పదివేలు అంటే ఎలా తెమ్మంటారు పదివేలు? నాకు అర్థం కాదు.
అయినా నాకు తెలియదు, పదివేలు ఇస్తే మీ అబ్బాయిని వదులుతాను, లేదంటే వదలను. ఏం చేశానో పదివేలు తే.
అరే ఇప్పుడు పదివేలు ఎలా తేవాలి? పదివేలు కావాలంటే వీడికి ఎలా తేవాలి పోలీసులకి? ఒక ఐడియా, సైకిళ్ళు ఉన్నాయి కదా, సైకిల్ అమ్మేద్దాం, ఏం చేస్తాం. సార్ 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 అవి రెండు సైకిల్ అమ్మితే పది పదకొండు పదకొండు వేలు దాకా వస్తాయి. ఆ వెయ్యి రూపాయలు కూడా మీరు ఉంచుకోండి, మా ఓన్ వదిలేయండి సార్. ఆ రెండు సైకిళ్ళు తీసుకోండి, మీరు పోలీసులు కాబట్టి బేగా ఎక్కువ కొంచెం ఎక్కువ డబ్బులు కూడా ఇస్తారు. మా ఓన్ వదిలేయండి సార్.
ఆ, తీసుకెళ్ళు. ఈ విషయం బయట చెప్పావా నీకు నార్మల్గా ఉండదు.
సరే సార్, ఎవరికి చెప్పను. మా అబ్బాయిని తీసుకొని సీదా ఇంటికి వెళ్ళిపోతా. రారా, ఇంకోసారి పార్కులో ఆడుకోవడానికి రాకు, ఎక్కడికి రాకు, స్కూల్కి ఇంటికి తప్ప ఇంకా ఎక్కడికి తిరక్కరా. ఇంకా సైకిల్ కూడా లేవు మనకి, ఆటో కానీ నడుచుకొని కానీ వెళ్ళాలి. ఇంకా నేను వెళ్ళి ఆటోను ఆపుతాను, రెండు వందలకి తీసుకెళ్తాడు, తీసుకెళ్ళడు, మన ఇంటికాడ దింపమంటాను. అందుకే ఈ పోలీసులు తిట్టుకోకూడదు, కొంచెం జాగ్రత్తగా అయితే ఇక్కడి నుంచి బయటికి తిరక్కు, సరేనా?